హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు పండు మిర్చితో పచ్చడి. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పండు మిర్చి ఉన్నప్పుడు మనము పడేస్తూ ఉంటాము, లేకపోతే ఎండబెట్టేస్తాము. కానీ ఈ పండు మిర్చితోటి అలాగే ఎక్కువ వెల్లుల్లితోటి చేసేటటువంటి ఈ పచ్చడి చాలా బాగుండిద్ది. దానికోసం నేనైతే పండినటువంటి మిర్చి తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకున్నాను. అలాగే ఇందులోనికి ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను, పొట్టు తీసినటువంటి చిన్న ఉల్లిపాయలు కొన్ని, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర కూడా నేను తీసుకున్నాను. దీనిలోనికి కట్ చేసినటువంటి టమోటాలు కూడా నేను తీసుకుంటున్నాను. అంటే మిర్చికి తగినట్టుగానే నేను టమోటా అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోనికి నేనైతే సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా గ్యాస్ మీద పెట్టకముందు అన్నీ నేను కలిపేసుకొని చేస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి పుదీనా ఇది కూడా నేను తీసుకుంటున్నాను. మనం పుదీనా తీసుకున్నప్పుడు అది చాలా ఎక్కువగా అనిపించేసిద్ది, కానీ ఉడికిన తర్వాత చాలా తక్కువగా అనిపించేసిద్ది. అందుకని చెప్పేసి మనం ఎక్కువగానే పుదీనా తీసుకోవాలి. వేసినటువంటి పండుమిర్చి, టమోటో, అలాగే పుదీనా. దీనిలోనికి కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. అప్పట్లో పెద్దవాళ్ళు తక్కువ ఆయిల్ తోటి చాలా హెల్దీ ఫుడ్ అయితే తీసుకునేవాళ్ళు, అందుకే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎలాంటి అనారోగ్యాలు కూడా లేవు. ఇప్పట్లో కూడా మనము ఈ విధంగానే తక్కువ ఆయిల్ తోటి మనము పచ్చళ్ళు అనేది ఈ విధంగా చేసుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే ఒక 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొంచెం గ్యాస్ మీద పెట్టేసి మంచిగా ఉడికించుకుంటున్నాను. దీనిలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరకు వచ్చేస్తే సరిపోతుంది. మనము గ్యాస్ అనేది ఆపేసి రోట్లో అయితే రోట్లో, లేకపోతే మిక్సీలో అయితే మిక్సీలో మనం పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఎక్కువ పచ్చి ఉల్లిపాయలతో కనుక మనము తీసుకుంటే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది, ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. తక్కువ ఆయిల్తో చాలా సింపుల్గా చేసేటటువంటి పండు మిర్చి, టమోటా, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.